నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు కేంద్ర విద్యాలయాల నుంచి వచ్చేటువంటి ఏదైతే ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంవత్సరానికి గాను కాంట్రాక్ట్ బేసిస్ ఉన్న టీచర్ల పోస్టులు అయితే భర్తీ చేస్తారు. దానికి సంబంధించి ఇక్కడ నేను ఈ వీడియోలో మీకు రెండు స్కూల్స్ నుంచి వచ్చినటువంటి notification ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏ ఏ పోస్టులు ఉన్నాయని చెప్పేసి, దానికి సంబంధించి ప్రాసెస్ ఎలా ఉంటుంది, శాలరీ ఏముంటుంది అనేటువంటిది క్లియర్గా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు ప్రతిదీ కూడా మీకు అర్థమవుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అయితే రిప్లై ఇస్తాను. అయితే దీనికి సంబంధించి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతిదీ మీకు మొదటగా notification రూపంలో అయితే వస్తుంది. దీంట్లో ఎటువంటి ఎగ్జామ్ ఉండకుండా ఓన్లీ వాకిన్ ఇంటర్వ్యూస్ మాత్రమే నిర్వహిస్తారు. సో దీనికి సంబంధించి మీకు PRT, TGT, PGT అలాగే అదర్ సబ్జెక్ట్స్ కూడా, అంటే అదర్ పోస్టులు కూడా ఇక్కడ ఫిల్ చేస్తారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ స్కూల్స్ అనమాట. సో దీంట్లో ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఏమీ లేకుండా డే స్కూల్ అండి ఇది. మీరు మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్కి అంతా మళ్ళీ మీరు రిటర్న్ అయిపోవచ్చు ఇంటికి. సో దీనికి సంబంధించి ఇక్కడ మీరు పోస్ట్ చూసుకున్నట్లయితే కేంద్రీయ విద్యాలయ ఎన్టీపీసీ రామగుండంకి సంబంధించి అయితే ఇక్కడ వాకిన్ ఇంటర్వ్యూ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, ఇన్ ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అని చెప్పేసి. అయితే ఇది ఏమన్నారంటే టెంపరీ కోసం అయితే అని చెప్పేసి క్లియర్గా అయితే డేట్ అది ఇచ్చారు. ఇక్కడ డేట్ అండ్ టైమ్ ఆఫ్ అని చెప్పేసి PGT అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్, అంటే దాంట్లో ఇంగ్లీషు, హిందీ, అలాగే maths, physics, chemistry, biology, computer science, economics, commerce, అలాగే TGT పోస్టులు చూసుకున్నట్లయితే trained graduate teacher, English, Hindi, maths, science, social science, Sanskrit పోస్టులు. అయితే వీటికి మనం ఇక్కడ మనం మాట్లాడుకున్నట్లయితే డేట్ ఆఫ్ ఇంటర్వ్యూ వచ్చేసి four March twenty twenty five అండి. మీరు రిపోర్టింగ్ టైం అని చెప్పేసి ఇక్కడ ఎయిట్ థర్టీకి అంతా అక్కడ మీరు ఆ స్కూల్కి వెళ్ళిపోవాలి డైరెక్ట్గా. ఆన్లైన్ ఫామ్ ఏమి ఉండదండి. అక్కడికి వెళ్ళేసి మీరు నైన్ లోపల మీరు అక్కడ రిజిస్ట్రేషన్ ఫామ్ ఒకటి ఇస్తారు, అది మీరు ఫిల్ చేసేసి దానికి తగ్గట్టుగా మీ యొక్క ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని ఒక సెట్ జిరాక్స్ సెట్ తీసుకోవాలి, అటెస్టెడ్ చేసుకోవాలి. దాని తర్వాత రీసెంట్గా దిగినటువంటి ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో దాంట్లో మరి ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక మీరు టెన్త్ క్లాసు, అలాగే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్స్, అలాగే ఈ TGT అనుకోండి గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్తో పాటుగా B Ed plus C TET paper two ఉండాలి. PGT పోస్టుకు చూసుకున్నట్లయితే టెన్త్, ఇంటర్, గ్రాడ్యుయేషను, అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే masters degree plus B Ed plus C TET ఉన్నా లేకున్నా పర్లేదండి, ఉంటే కూడా బెటర్. అయితే ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే చాలామంది TGT కి సార్ కంపల్సరీ సీటెట్ ఉండాలి కాబట్టి మా దగ్గర లేదు సార్, మేము క్వాలిఫై కాలేదు, మేము వెళ్ళొచ్చా అంటే కనుక మీరు వెళ్ళండి. అక్కడ సీటెట్ వాళ్ళు ఎవరు లేకపోతే టెట్ ఉన్న వాళ్ళకైనా కూడా ప్రిఫరెన్సెస్ ఇస్తారండి. సో మీరైతే వెళ్ళి అటెండ్ చేసి ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో దానికి సంబంధించి ఇక్కడ మనకు పిఆర్టీకి సంబంధించి ఇక్కడ చూడండి, ప్రైమరీ టీచర్, అలాగే computer instructor, sports coach, educational counsellor, అలాగే స్పెషల్ ఎడ్యుకేటర్, వీటికి వీటికి సంబంధించి ఐదు మార్చి రెండు వేల ఇరవై ఐదు వీరికి ఆ తారీఖునైతే ఇంటర్వ్యూస్ అనేటువంటి నిర్వహిస్తారు. ఇక్కడ వీళ్ళు చూడండి, క్లియర్గా అయితే ఇస్తాడు, candidates are registered to get registered by అని చెప్పేసి ఇక్కడ ఎయిట్ థర్టీ ఏఎం అంటే నైన్ ఏఎం లోపు మీరు on the date of interview మీరైతే చూసుకోవాలంటున్నారు. దా దాంతోపాటుగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకోండి అని అంటున్నారు. సెల్ఫ్ అటెస్టెడ్ ఫోటో కాపీస్, అలాగే ఐడి ప్రూఫ్ అంటే మీ యొక్క ఆధార్ కార్డు అది తీసుకొని వెళ్ళొచ్చు. అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇందాక నేను చెప్పాను కదా, అవన్నీ కూడా మీకైతే ఎలిజిబిలిటీ, పేమెంట్ ఇవన్నీ కూడా మీకైతే వెబ్సైట్లో ఉంటాయని చెప్పేసి నేను ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వెబ్సైట్ లింక్ నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు అక్కడ నుంచి వెళ్ళి కూడా చూడగలరు. ఇంకా మీరు చూసుకున్నట్లయితే పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లకి అయితే శాలరీ ఇరవై ఏడు వేల ఐదు వందలు ఉంటుంది. అలాగే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్కి అయితే ఇరవై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. అలాగే మిగతా ప్రైమరీ టీచర్ కానివ్వండి, అలాగే స్పోర్ట్స్ కోచ్ ఇవన్నీ ఉన్నాయి కదా, సో వీటికి చూసుకున్నట్లయితే twenty one thousand five hundred రూపీస్కి అయితే శాలరీ ఉంటుంది. దీనికి ఏజ్ రిలాక్సేషన్ ఏమి అంత ఉండదండి, ఈ పర్టికులర్ ఏ దానికి ఉండదు. సో మీకు ఉన్నట్లయితే కనుక మీరు సిక్స్టీ ఇయర్స్ సిక్స్టీ ఇయర్స్ వరకు కూడా అయితే మీరు వెళ్ళి ఒకవేళ ఉంటే కనుక మీరు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. దానికి సంబంధించి హోప్ మీకు ఇది అర్థమైంది అనుకుంటారు. ఇప్పుడు ఇంకొక notification చూపిస్తాను, ఇంకొక స్కూల్ది. పిఎం శ్రీ కేంద్రీయ విద్యాలయ రాజంపల్లి అని చెప్పేసి ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి కేంద్రీయ విద్యాలయం నుంచి వాకిన్ ఇంటర్వ్యూకి అయితే వీళ్ళు అదే ఇక్కడ అప్లికేషన్స్ అనేటువంటి ఇన్వైట్ చేస్తున్నారు. ఇది కూడా టెంపరీ బేసిక్స్ అయినా ఉంటాయండి. అన్నీ కూడా మీకు ఫిబ్రవరి మార్చ్ నెలల్లోనే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. ఇంటర్వ్యూస్ కూడా అన్నీ కండక్ట్ అయిపోతాయి. At the same time March thirty లోపల మీకు అన్నీ కూడా అయిపోయి మీకు రిజల్ట్స్ కూడా రావడం జరుగుతుంది. సో మీరు తర్వాత ఏప్రిల్ ఫస్ట్ నుంచి అయితే అక్కడ నెక్స్ట్ న్యూ అకాడమిక్ ఇయర్ ఉంటుంది కాబట్టి అక్కడ మీరు వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఏ ఏ పోస్టులకైతే ఇక్కడ ఇక్కడ చూడండి లెవెన్ మార్చ్ అని చెప్పేసి ఇక్కడ ట్యూస్డే ఎయిట్ ఏఎంకి అంతా మీరు అక్కడ ఉండాలని అంటున్నారు. వీళ్ళు ఇన్వైట్ చేస్తున్న పోస్టులు చూసేసి trained graduate teacher, English, science, Hindi, mathematics, Sanskrit, social studies. అలాగే PRT కి చూసుకున్నట్లయితే PRT మ్యూజిక్, అలాగే కంప్యూటర్ ఇన్స్ట్రక్టరు, తర్వాత games coach, nurse, special educator, doctor, art and craft coach సంబంధించి ఇక్కడ వీళ్ళు అడుగుతున్నారు. ఇక్కడ స్కానర్ కూడా ఇచ్చారండి, మీ స్కాన్ క్యూఆర్ కోడ్ అని చెప్పేసి టు అప్లై అని చెప్పేసి ఇక్కడ వీళ్ళు ఇచ్చారు. గూగుల్ ఫామ్ ఒకటి అప్లై చేయమంటున్నారు. అయితే వెన్యూ ఫర్ ఇంటర్వ్యూ వచ్చేసి ఇక్కడ రాజంపల్లి ఏదైతే మన స్కూల్ ఉంటుందో ఉంటుందో కేవీ రాజంపల్లి అని ఏమైతే ఉంటుంది, మీది స్కాన్ చేయండి. దీనికి మాత్రం స్కానర్ ఇచ్చారు. మీరు స్కాన్ చేసినట్లయితే మీరు అక్కడ వెళ్ళేసి ఫామ్ నింపాల్సి ఉంటుంది. కొన్ని స్కూల్ అయితే ఫస్టే ఫామ్ నింపి రిజిస్టర్ చేసుకుంటాయి, కొన్ని చోట్ల డైరెక్ట్గా వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు. సో మీకు నేను ఆల్రెడీ అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే ప్రాసెస్ ఫర్ అప్లయింగ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు చూడండి. Application to be submitted offline mode at K V Rajampalli on any working day and online mode using Google form. మీరు రెండు విధాలు కూడా అయితే ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. Given here and also link available at K V Rajampalli website from twenty three February నుంచి నైన్ త్రీ వరకు అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇది ముందే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే లెవెన్త్కు మీరు ఈ పోస్టులకి అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ లేదా దగ్గరలో ఉన్న వాళ్ళైతే వీటి చూసి అప్లై చేయగలరు. ఇక్కడ కూడా వీళ్ళు ఏమంటారు అంటే the appointment will be purely on temporary basis అండి, అండ్ కాంట్రాక్చువల్ బేసిస్ మాత్రమే. And prepare a Reserve panel for the year twenty five twenty six. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను వీళ్ళు ఒక ప్యానల్ అనేటువంటి వాళ్ళు తయారు చేస్తారు. సో దాంట్లో ఇక్కడ ఎలిజిబిలిటీ, అలాగే క్వాలిఫికేషన్, బయోడేటా ఫామ్ ఇవన్నీ కూడా maybe obtained from the K Vidyalaya website అని చెప్పేసి ఇక్కడ చూడండి, Rajampalli dot K V S dot A C dot in అని చెప్పేసి ఆర్ విద్యాలయ నోటీస్ బోర్డ్ అని చెప్పేసి ఎక్కడి నుంచి కూడా అయితే మీరు పొందగలరు అని చెప్పేసి ఇచ్చారు. Note: candidate must bring all the documents in original and one set of photocopy అలా. అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళేసి దాని తగ్గట్టుగా వాటి అన్నిటి కూడా ఒక జిరాక్స్ సెట్ అయితే తీసుకోవాల్సి వెళ్ళాలి. దాంతోపాటు ఒక బయోడేటా ఫామ్ అది, అలాగే ఇది ఇంటర్వ్యూ టైం అప్పుడు అది ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీరు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. దీనికి ఇది రాజంపల్లికి సంబంధించి మీకు ఈ notification అండి. సో ఇది కూడా మీకు ఇంటర్వ్యూ అయితే ఉంటుంది, మంచి ఉంటుంది. సో అందరికీ కూడా ఫ్రెషర్స్ కూడా ఎలిజిబిలిటీ ఉంటుందండి. ఎవరు కూడా మా అనుకో ఇలా అనుకోకండి, అక్కడ ఓన్లీ వాళ్ళకే ఇస్తారు, ఆల్రెడీ ఇంతకుముందు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే అని లేదండి. సో మన దగ్గర స్కిల్ ఉంటే ఆ స్కిల్ వాళ్ళకి కావాలి కాబట్టి ఒక ప్యానల్ అనేటువంటిది ప్రిపేర్ చేస్తారు. దాంట్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళు ఇంకొకరు వెళ్ళిపోతే సెకండ్, అలాగా థర్డ్, అలాగా ఒక సంవత్సరం వరకు ఒక ప్యానల్ అనేటువంటిది ఉంటుంది. ఇది ఈ ప్రాసెస్ కేంద్రీయ విద్యాలయకు సంబంధించి. హోప్ మీకు ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అలాగే మీకు కాకపోయినా ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళకు ఉన్న వాళ్ళైనా కూడా వాళ్ళకి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, చాలామందికి రీచ్ అయ్యేటట్టుగా. సో మనం ఇక్కడ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. సో ఈ వెబ్సైట్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. సో దాని ప్రకారంగా మీరు అక్కడ వెళ్ళి అయితే చెక్ చేసుకోగలరు. ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ తప్పకుండా రిప్లై ఇస్తాను. ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న సింబల్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటగా notification రూపంలో అయితే వస్తుందండి. సో మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.